ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Saraswati నదీ తీరాన్న గోవును ఎద్దును లాఠీతో కొడుతున్నటువంటి రాజువేషంలో ఉన్న శూద్రుడిని చూస్తాడు పరీక్షిత్తు. శూద్రుడి దెబ్బలకు ఓర్వలేక కన్నీరు కారుస్తున్నాయి గోమాత వృషభరాజాలు. మహారథుడైన పరీక్షిత్ మహారాజు వృషభ రూపంలో ఉన్న ధర్మం, గోమాత రూపంలో ఉన్న పృథివీ గోడు విని పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. రాజలక్షణాలతో ఉన్న కలిని చంపడానికి సాటిలేని తన ఖడ్గమెత్తగానే తన రాజలక్షణాలన్నీ త్యజించి శరణు పెడతాడు కలి. మరియు తాను నివసించడానికి స్థానం అర్థిస్తాడు. కలి ప్రార్థన విన్న పరీక్షిత్తు కలిని మత్తు పానీయాలమ్మే చోట, వేశ్యల ఇళ్లలో, జూదశాలల్లో, కషాయ ఇళ్లల్లో, సువర్ణంలో, ఇంకా మిథ్య, కామం, మదం, గర్వం, కలహం అనే స్థానాల్లో ఉండమంటాడు. కలికి ఆ విధంగా దండన విధించి వృషభానికి విరిగిన తాపం, శౌచం, దయ అనే మూడు కాళ్లను, అలానే పృథివీకి సంతోషం కల్పిస్తాడు. ఇది నిన్న విన్నర కథ. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 18వ అధ్యాయం. పరీక్షిత్తు వేటకు వెళ్ళుట, అలసిపోయి మరణించిన పాముని శమీక ఋషి మెడలో వేయుట, శృంగి ఋషి వలన శాపము పొందుట. సూతుడు శౌనకాది మహామునులకు భాగవత కథని వినిపిస్తున్నాడు. పరీక్షిత్ మహారాజు ఏకఛత్రాధిపత్యంగా భూమిని ఏలుతున్నప్పుడు కలిపురుషుడు తన ప్రభావాన్ని చూపలేకపోయాడు. ఏ రోజైతే శ్రీకృష్ణుడు పృథివిని వదిలి వైకుంఠానికి వెళ్ళిపోయాడో ఆ రోజు నుంచే కలిపురుషుడు భూమి మీద ప్రవేశించాడు. తన మాటలు విని వాటికి కట్టుబడి ఉంటానని చెప్పినందువల్ల పరీక్షిత్తు కలిపురుషుడిని కొన్ని ప్రాంతాలకి కట్టడి చేసి వదిలిపెట్టాడు. కలియుగంలో పాపాలు చేస్తేనే గాని మనుషులకు పాపాలు అంటవు. కానీ పుణ్యం చేస్తాను అని అనుకుంటే చాలు, మంచే జరుగుతుంది. ఒకరోజు పరీక్షిత్తు మహారాజు వేట మీద మమకారంతో మంది మార్బలంతో అడవికి వెళ్ళి ఎన్నో జంతువులని వేటాడి అలసిపోయాడు. అప్పుడు అతనికి విపరీతమైన దాహం వేసింది. ఎక్కడా నీటి వనరులు కనిపించలేదు. నీటి కొరకు వెతుకుతూ వెళ్ళగా ఆయనకి జగత్ప్రసిద్ధుడైన శమీక ఋషి ఆశ్రమం కనిపించింది.
అక్కడ ఆ మహర్షి జింక చర్మం మీద పద్మాసనంలో ధ్యానంలో నిమగ్నుడై ఉన్నాడు. ఆయనకి అప్పుడు రాజు వచ్చినట్లు కూడా తెలియలేదు. అటువంటి స్థితిలో ఉన్న శమీక ఋషిని పరీక్షిత్తు నీరు అడిగాడు. ఆయన కంఠం దాహంతో ఎండిపోతోంది. కనీసం తనని చూడకుండా, తను అడిగిన దానికి జవాబు ఇవ్వకుండా, పిలిచినా పలుకక ఉన్న శమీక ఋషిని చూసి రాజుకి కోపం వచ్చింది. అప్పుడు ఆ రాజు విపరీతమైన క్రోధంతో విచక్షణా జ్ఞానం కోల్పోయి దగ్గరలో చచ్చిపడి ఉన్న ఒక పాముని ఆ ఋషి భుజాల మీద వేసి తన నగరానికి వెళ్ళిపోయాడు. ఆ ఋషి కుమారుడైన శృంగి అక్కడికి సమీపంలో తన తోటి మునికుమారులతో ఆడుకుంటూ ఉండగా అక్కడికి ఆశ్రమం నుంచి వచ్చిన ఒక బాలుడు, నీ తండ్రి మెడలో ఎవరో ఒక రాజు చచ్చిపడిన పాముని వేశాడు అని చెప్పాడు. అది విని శృంగి, అయ్యో ఎంత ఆశ్చర్యం, ఈ రాజు ఎంత అధర్మం చేశాడు, ఇటువంటి నీచులైనా ఉన్మత్తులైనా దుర్బుద్ధులైనా రాజుల్ని దండించే శ్రీకృష్ణ భగవానుడు పరంధామానికి చేరుకున్నాక వీరికి భయం లేకుండా పోయింది. అందుకనే వీరు ఇలా అధర్మ మార్గంలో నడుస్తున్నారు. ఓ రాజా, నా బలం చూడు, నీచుడైన నీకు ఏ శిక్ష వేస్తాను అని శృంగి దగ్గరలో ఉన్న కౌశికీ నదిలో నీరు దోసిలిలో తీసుకుని ఘోరమైన శాపం ఇచ్చాడు. నా తండ్రిని ఘోరంగా అవమానించిన దోషిని నాచే ఆజ్ఞాపించబడిన తక్షకుడనే కాలసర్పం ఈనాటికి 7వ రోజున కాటేసి ప్రాణాలు తీస్తుంది అని శాపం ఇచ్చి తన ఆశ్రమానికి వెళ్ళి తన తండ్రి మెడలో ఉన్న చచ్చిన సర్పాన్ని చూసి పెద్ద పెట్టున రాగాలు తీస్తూ ఏడవసాగాడు. ఆ ఏడుపు విని సమాధి అవస్థలో ఉన్న శమీకముని మెల్లగా కళ్ళు తెరిచి తన మెడలోని చచ్చిన సర్పాన్ని చూసి దానిని తీసి విసిరివేసి తన పుత్రుడి వైపు తిరిగి, ఎందుకు ఏడుస్తున్నావు శృంగి? ఎవరైనా నీ పట్ల తిరస్కార భావంతో ప్రవర్తించారా అని అడిగాడు. అందుకు ఆ శృంగి ఏడుపు ఆపి జరిగిన వృత్తాంతం, తాను శాపం ఇవ్వడం అంతా తన తండ్రికి తెలియజేశాడు. తన తనయుడు చేసిన పనికి శమీక మహాముని అతడిని సమర్థించకుండా, అయ్యో, ఇంత చిన్న అపరాధానికి అంత పెద్ద శిక్ష ఎందుకు వేశావు అజ్ఞానుడా? నువ్వు చాలా అయోగ్యమైన పని చేశావు. బుద్ధి వికసించని బాలుడా, రాజుల్ని మామూలు మనుషులలాగా చూడకూడదయ్యా. ఎందుకంటే వారు చాలా పరాక్రమంతో రాజ్యం ఏలుతుంటే ప్రజలు నిర్భయంగా ఉండి సుఖిస్తారు. రాజు సాక్షాత్తు విష్ణుస్వరూపుడు. ప్రజలను రక్షించే రాజు లేనప్పుడు వారిలో అరాచకం ప్రబలుతుంది. దొంగలు దోపిడీలు చేస్తారు. తమలో తామే ప్రజలు పోట్లాడుకుంటారు. వర్ణాశ్రమ సంస్థ నశించిపోతుంది. ధనానికి ఆశపడి లోభత్వంతో ప్రజలు మర్యాదలని ఉల్లంఘిస్తారు. వర్ణ సంకరం జరుగుతుంది. సాక్షాత్తు రాజర్షి అయిన ఈ పరీక్షిత్ మహారాజు అశ్వమేధయాగం చేశాడు. చక్రవర్తి ధర్మాలను పాటించాడు. పాపం అలసిపోయి దాహంతో మన ఆశ్రమానికి వచ్చాడు. ఇటువంటి రాజుకు శాపం ఇవ్వడం న్యాయమా నాయనా? ఆయన మహాసత్కారానికి యోగుడు అని శమీక మహాముని తన పుత్రుడితో ఆతృతతో చెప్పి భగవంతుణ్ణి ఇలా ప్రార్థించాడు. ఓ భగవంతుడా, నా తెలివి తక్కువ వాడైన కొడుకు నిష్పాపుడైన సేవకుడైన పరీక్షిత్తు మహారాజుకు తీరని అపరాధం చేశాడు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. అందుకని వాడి అపరాధాన్ని క్షమించు. ఈ విధంగా శమీక మహాముని తన కొడుకు చేసిన పనికి చాలా దుఃఖించాడు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది 18వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధంలోని 19వ అధ్యాయం శాప సమాచారం విని పరీక్షిత్తు గంగా తీరానికి వెళ్ళుట, శుకమహర్షి వచ్చుట విందాము. శ్రోతలందరికీ ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.